12 నుండి మనం
మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారమగు ఆహారం లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులను నిర్మూలన చేయుదును. నోవహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకుందురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు.
చాలండి. నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమైన దృష్టికి పాపము చేసినది దానికి విరోధిని ప్రాణాధారము ఆహారం లేకుండా చేసి కరువు పంపించి మనుషులు పశువులను నిర్మూలము చేయ. జాగ్రత్తగా గమనించాలి. ఏ దేశం విశ్వాసఘాతం ఉందో బైబిల్ గ్రంథాన్ని పరిశీలించినప్పుడు దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. నిజమే తండ్రి, మేము విశ్వాసఘాతగా ఉండటానికి లేదు. మా జీవితం విశ్వాసఘాతంగా ఉండాలి. మీరు చేస్తున్న మేళ్లకు, మీరు చేస్తున్న ఉపకారాలకు, మీరు చేస్తున్న అద్భుతాలకు తగిన దైవికమైన స్పందన మా బ్రతుకులో కూడా ఉండాలి. ఎంతవరకు మేళ్లు పొందుకునే వారు మాత్రమే కాకుండా నైనా మేము కూడా దైవ చిత్తాన్ని నెరవేర్చే వారుగా ఉండటానికి సాయం చేయమని ప్రార్థించబద్దులు ఉన్నాం. ఎందుకంటే దేశం అంటే గురజాడ పరోగారు అంటారు, దేశం అంటే మనుషులు మట్టి కాదే మనుషులు. ఏ మనుషులు విశ్వాసఘాతంగా ఉంటున్నారు అనేది గమనించాలి. బైబిల్ గ్రంథంలో నిన్న జెర్మియా గారు దైవజనులు, ఇమానుయల్ మినిస్టర్ హైదరాబాద్, ఆయన మాట చెప్తూ నిన్న సడన్ గా విన్నాను. నేను ఏదో దీనిలో సెల్ వెతుకుతుంటూ ఏదో ఒక మాట విన్నాను. పాస్టర్ గారు సెల్ చూస్తే ఏదో వాక్యాలు చూస్తే చూస్తుంటే నేను ఆ మాట విన్నాను. ఏంటి, ఆ యొక్క అమెరికా లాస్ ఏంజల్స్ లో జరిగిన ప్రమాదానికి కారణం ఆయన ఒక కారణం చెప్పాడు. నేనైతే దాన్ని అసలు ఆలోచించలేదు. కానీ ఆ కారణం ఏంటంటే వాళ్ళందరూ అక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు అందరి కలుపుగా దీంట్లో అక్కడ ప్రజల్ని లేక దీని వారిని ఎవరు మీకు నిజమైన హీరో అని అడిగితే ఆ దైవజనుడు, ఆ పాస్టర్ గారు, మాకు సినిమా హీరోలు నిజమైన హీరోలు అని చెప్పారట. కొంతమంది తల్లిదండ్రులు హీరో అని చెప్పారట. కొంతమంది ఇలా ఒక్కొక్క మనుషులు చెప్తూ చెప్పారట. నేను ఆ మాట విన్నాను, నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. ఒక్కరు కూడా దేవుడే నా హీరో, యేసే నా హీరో అని ఎవరు చెప్పలేదు. నా బ్రతికి మూల కారణం వాళ్ళే, ఆయనే అని చెప్పలేదు. అయితే దాని కారణంగా దేశము సర్వశక్తుల దేవుని సన్నిధిని, దేవుని ప్రేమను గుర్తించలేకపోయిన పరిస్థితి.
సర్వశక్తుల దేవుని ప్రేమను గుర్తించలేని పరిస్థితి. ఒకసారి లాస్ ఏంజల్స్ లోనే నేను మన ఆ కారు చిచ్చు రగిలిపోయి ఎన్ని గ్రామాలు, ఎంతమంది వ్యక్తులు చనిపోయిన వారు 10 మంది అని చెప్పారు. కానీ ఇంకెంతమంది ఉన్నారు. కానీ ఎంత కొన్ని ఎన్నెన్నో లక్షలు కోట్లు ఆస్తట. ఎంత భయానకం. అసలు ప్రపంచంలో అమెరికా సంయుక్త రాష్ట్రాలు వలస దేశం అది, వలస దేశం అది. అది ఎక్కువగా క్రిస్టియానిటీ కలిగినటువంటి దేశం అది. అలాంటి దేశంలో దైవ చిత్తాన్ని వాటిని దైవ చిత్తాన్ని వ్యతిరేకమైన వాటిని అక్కడ అధ్యక్షులు కానీ వ్యక్తులు కానీ అనుమతించి దైవ చిత్తాన్ని అతిక్రమించే కార్యాలు అక్కడ జరగటం వల్ల వచ్చిన ప్రమాదకరమైన పరిస్థితులు ఎంత భయానకంటే అంత భయానకం. ఇక ఈ రోజు ఈ పట్టణం, ఈ దేశం లేక ఆ సంయుక్త రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ ఇంకా ఎంత కాలిఫోర్నియాలోనే ఎక్కువగా మగవాడికి మగవాడికి పెళ్లి చేసుకునేది, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకునేది, హోమోసెక్సువల్, లెస్బిజియం ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రబలుతుంది ఏంటంటే కాలిఫోర్నియాలో. అది పాపపూరిత సొదొమ గొమొర్రా ఎలాగో బబులోను ఎలాగో అలాంటి భయంకర పట్టణం అది. దానికి వచ్చినటువంటి శిక్ష ఎంత భయం చూశాడు దేవుడు. దేవుడు ఎంత భయం చూశాడు. ఎంత ప్రేమించినా, ఎంత సువార్త ప్రకటింప చేసినా, ఎంతమంది భక్తులు అక్కడ ప్రార్థన చేసినా ఎవరి మాట వినని పరిస్థితి అక్కడ ఉంది. ఒక్కసారి విశ్వాసఘాతకమైన పరిస్థితి అక్కడ ఏర్పడింది. దైవ చిత్తాన్ని పక్కన పెట్టి దైవ అవాంఛనీయమైనటువంటి పరిస్థితులు అక్కడ లాస్ ఏంజల్స్ లో జరుగుతున్నాయి. ఎంత భయానకమైన పరిస్థితి అంటే కారు చిచ్చు రగిలిపోయింది. క్రైస్తవ ఇది ఎవరు రగల్చలేదు, ఏ మనిషి వెళ్ళి ముట్టించలేదు అక్కడ. కారు చిచ్చు రగిలిపోయింది అక్కడ. ఆలోచించండి, దేశం ఎంత భయానకం. ఇంకా కారు చిచ్చు ఆగలేదు, ఇంకా ఎన్ని పల్లెలు ఎన్ని పరిస్థితులు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి అక్కడ ఏర్పడిపోయింది. చూసారా? బైబిల్ గ్రంథం గమనించండి. క్రైస్తవ బిడ్డలు, దేవుని ప్రజలు, యేసు ప్రభు రక్తంలో కడగబడిన దేవుని ప్రజలు ఏ పరిస్థితి కూడా, ఏ దేశము ఏ విశ్వాసఘాతం ఉండటానికి లేదు, ఏ ప్రజలు విశ్వాసఘాతకులుగా ఉండటానికి లేదు. సృష్టికర్తను మర్చి, సృష్టిని విడిచి, దైవ చిత్తాన్ని పక్కన పెట్టి, నేను దేవుని సంకల్పాన్ని పక్కన పెట్టి, దైవరాజ్యాన్ని పక్కన పెట్టి, దేవుని సంకల్పాన్ని పక్కన పెట్టి, నేను వారికి అనుకూలంగా లేక వారి చిత్తానుసారంగా చేసే దేవుడు ఏ కార్యాన్ని దేవుడు ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు. మరి వాళ్ళు ఎంత భయం, సర్వశక్తుడు దేవుడిని ప్రక్కన పెట్టిన పరిస్థితి. కనుక అలాంటి దేశం గురించి మాట్లాడుతున్నాడు బైబిల్ గ్రంథంలో. ఏ దేశం నా దృష్టికి విశ్వాసఘాతంగా ఉందో ఆ దేశాన్ని నేను విరోధిని, వాళ్ళు నా దృష్టికి విరుద్ధంగా పాపం చేశారు. ఏ వ్యక్తి విశ్వాసఘాతకుడు ఘాతకురాలు కాకుండా దేవుని తను సృష్టించిన సృష్టికర్తని, రక్షణ కలిగించే గొప్ప దేవుణ్ణి ఉన్నతమైన పక్కన పెడతానికి లేదు. ఒక ఉదాహరణ బైబిల్ గ్రంథంలోంచి నేను మీకు చూపిస్తాను లేఖనాలు. నేను నిన్ననే కొన్ని విషయాలను ధ్యానించినప్పుడు యెషయా గ్రంథం తీయండి, మొదటి అధ్యాయంలో యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చూడండి, మూడో వచనం చూడండి.
ఎద్దు త కామందు నెరుగును, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివిలేదు, నా జనులు యోచింపరు.
చూసారా?
పాపిష్టి.
చాలమ్మా. బైబిల్ ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకున్నాడు. పశువులు ఎంత విశ్వాసంగా ఉన్నాయో, కానీ మనుషులు దేవుని సృష్టి చేత సృష్టించబడిన మనుషులు విశ్వాసఘాతంగా ఉన్నారు. బైబిల్ గ్రంథం పరిశీలించండి. దేవుడు సృష్టించిన ఆ పశువులు, ఎద్దు ఎంత తన కామం తన యజమానుడు, గాడిద తన సొంతవాని బైబిల్ దొడ్డి తెలుసుకున్నాడు. గాడిదను ఎవ్వరూ మామూలుగా అయితే ప్రత్యేకంగా అది ఏదో స్నేహపూర్వకమైన జంతువుగా దాన్ని ఆలోచించాం. కానీ నిన్న గాడిద గురించి నేను ఆలోచిస్తూ ఒక్కొక్క మాట చదువుతున్నప్పుడు అబ్రాహాము ఆదికాండం 22వ అధ్యాయంలోని అతనికి పెంపుడు జంతువు ఏదంటే గాడిదే. ఆది కాండంలో ప్రారంభంలోనే నోవహు తర్వాత సేవకుడు అబ్రాహాము. బైబిల్ పరిశీలిస్తే అబ్రాహాము అతడు లేకుండా తన చూడండి, తన గాడిద కంతకట్టుంది. 22వ అధ్యాయం ఆది కాండం. బైబిల్ గ్రంథం చూడండి ఒకసారి.
22:3 పాస్టర్ గారు.
చదవండి.
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి
అది సరే.
తన పనివారిలో ఇద్దరిని
తన దేవుడు తనతో మాట్లాడినప్పుడు నీ ఒక్కనొక్క కుమారుని ఇస్తున్న ప్రేమిస్తున్న కుమారుడు నాకు బలిమని అడిగితే అప్పుడు అబ్రహాము తెలవాలి తన గాడిద గంత, తన గాడిద తన సొంత పెంపుడు జంతువు ఏదంటే గాడిద. క్రైస్తవుడు ఆ దినాల్లో అప్పుడు గాడిద ప్రముఖమైనటువంటి వాహనం, అది వాహనంగా ఉపయోగించేవారు.
గాడిద బైబిల్ గాడిదకు తెలుసట తన సొంతవాని దొడ్డి. సొంతవాని దొడ్డి అంటే యజమాని దొడ్డి. యజమాని దొడ్డి అంటే మనకు ఇప్పుడు యజమాని ఎవరు? దేవుడు. యజమాని తలుగా దొడ్డి ఏంటి? Praise the lord. దేవుని మందిరం, దేవుని పరలోకం. దేవునికి స్తోత్రం కలుగును కాక. బైబిల్ గ్రంథంలో ఉంది. దేవుడు ఇల్లేంది? నివాస స్థలము. దొడ్డి అంటే పశువులకు నివాస స్థలం ఏంటి? పశువుల పాక. Praise the lord. Bible గ్రంథం ఈ గాడిదలకంటే అది దొడ్డి అంటారు దాన్ని. Praise the lord. Bible గ్రంథంలో లేఖనాన్ని బట్టి చూస్తే దేవుడు లేఖలు దైవ నివాసం నుంచి బాధ్యత భారము లేఖనాలు కూడా చూస్తే మన యజమాడు అన్నప్పుడు మన యజమాని యొక్క దీని గురించి మనకి మందిరం గురించి మన అంత భారం ఉండదు. ఎవరు ఎక్కువగా పరలోక మందిరం గురించి అంత తీక్షణంగా ఆలోచించరు. Praise the lord. కనుక దేవుని ఒక వాక్యం చెప్తుంది, గాడిద తన సొంతవాని దొడ్డెరు, ఎద్దు తన కామందుని యజమాని నెరుగును. గాడిదకి ఎద్దుకున్నటువంటి దైవికమైనటువంటి స్థితి ఆలోచించండి. ఎంత నమ్మకమైన జంతువులు అవి. ఈరోజు మన జీవితాన్ని గమనించండి. దేవా, ఆయన చేసిన ఉపకారాలు, ఆయన చేసిన మేలు, ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన అద్భుతాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ నిత్యము ఆయన్ని ఘనపరిచి మహింపరిచి లేదా ఆయన చిత్తాన్ని జరిగించి క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూసినటువంటి దైవిక స్థితిలో ఉండవలసిన అనేకమైన క్రైస్తవ జనము మనం ఎక్కువగా మనకున్న పరిస్థితుల్లో మనం ఎక్కువగా లీనమైపోతుంటున్నాం. మనకున్న పనుల్లో మనం లీనమైపోతుంటున్నాం. అందుకే గాడిద తన సొంత వారి దొడ్డి ఎరుగును, తనదను పక్షులు తన గుళ్ళు తెలుసు. దేవుని స్తోత్రం. బైబిల్ గాడిద తన సొంత వారి దొడ్డి తనకు తెలుసు. ఆ యజమాని యొక్క ఇల్లు ఏంటో తెలుసు తనకి. ఎక్కడ తిరిగినా ఏం చేసినా యజమాని ఇంటికి చేరిపోతుంది. ఎద్దుకు తన కామంది ఎవరో, తన సొంత యజమాని ఎవరో, తను ఎవరు ఎలా చూస్తారో తను తెలుసు. సృష్టి, మనుషులు, ప్రజలు, సర్వశక్తి రక్షకుణ్ణి, ప్రభువుని, అత్యంత మహిమగలవాడిని ఎవరు తమకు రక్తం కార్చారో, ఎవరు ప్రాణం పెట్టారో, ఎవరు తమ జీవితాల కొరకు బలయ్యారో ఈ విషయాన్ని ఎవరు అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో తమ జీవితాలను పక్కన పెట్టి వారి ఇష్టాన్ని నెరవేర్చుకునే పరిస్థితులు ప్రపంచంలో ఏర్పడుతున్నాయి. ఆలోచించండి. తండ్రి పాదాల దగ్గర నేర్చుకుందాం. గాడిద తన సొంత వాని దొడ్డి ఎరుగును, ఎద్దు తన కామందుని ఎరుగును. నా ప్రజలకు ఇశ్రాయేలుకు తెలివి లేదు, తెలివి లేదు. ఎక్కడ చెప్తున్నాయి కనుక వాళ్ళ విశ్వాసఘాతకమే. ఏ దేశం విశ్వాసఘాతకం ఉండదు. ఎవరు అంచె దినాలు ఎవరు విశ్వాసఘాతమైన పరిస్థితి ఉండకూడదు. విశ్వాస పరులుగా ఉండాలి, విశ్వాస అభిషిక్తులుగా ఉండాలి, విశ్వాస వీరులుగా ఉండాలి, విశ్వాసంలో ప్రభువుని కనపరిచే వారు ఉండాలి, విశ్వాసంలో ప్రభువుని మహింపరిచే ఉండాలి, విశ్వాసంలో ప్రభుకి ఇష్టలుగా ఉండాలి. అంతేగాని ఎవరు మనం విశ్వాసఘాతకులం కాకూడదు. కనుక ఆ దేశం ఆ పరిస్థితులు చూస్తే విశ్వాసఘాతకం అయిపోతుంది. ఏ దేశం కానీ ఏ వ్యక్తి కానీ విశ్వాసఘాతంగా ఉండటానికి లేదు. దేవుని పాదాల దగ్గర నేను మీరు జ్ఞాపకం ఆయన చేస్తున్న మేలు. అందుకే ఆ దేశంలో ముగ్గురు వ్యక్తులు చూపిస్తున్నాడు దేవుడు. నేను ఎవరంట? నోవహు, దానియేలు, యోబు. నోవహు, దానియేలు, యోబు ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు సేవకులుగా ఉన్నారు. ముగ్గురు అభిషిక్తులు, ఆత్మపూర్ణులు, మంచి అభిషిక్తులు, ఆత్మీయులు. అలాంటి ఆత్మీయులు ఉన్న వారు తమను తాము మాత్రం రక్షించగలరు కానీ వారు ఇతరులు రక్షించడానికి కావాలి. ఏ సిచ్యుయేషన్ వచ్చి సంభవించిందో ప్రపంచానికి ఒకసారి ఆలోచిద్దాం. వారు తమ్ము తాము మాత్రమే రక్షించుకోనగలరు. Praise the Lord. దానియేలు బైబిల్ గ్రంథంలో ఉంది, తన దేవుని వాక్యాన్ని బట్టి తను నమ్మకస్తుడు, ప్రార్థనాపరుడు, దేవుని వాక్యానుసారమైనటువంటి నిర్దోషి, దైవ చిత్తానుసారమైనటువంటి వ్యక్తి. Praise the Lord. అలాంటి వ్యక్తి తనలో విశిష్ట దైవిక జ్ఞానం గలవాడు. అలాంటి వ్యక్తి తన జ్ఞానము తనకు ఉపయోగపడింది, తన్ను తామే రక్షించుకోనగలరు. యోబు నీతిమంతుడు, భక్తుడు, అతని వంటి వాడు భూమి మీద ఒక్కడునూ లేడని రాయబడింది. అలాంటి వాడు మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. మోషే వంటి వాడు బైబిల్ గ్రంథంలో ఒక్కడు లేడు. బైబిల్ గ్రంథమే కాదు, ప్రపంచంలో అంత సాత్వికుడు ప్రపంచంలో ఉంటాడు. మోషే లాంటి సాత్వికులు. Praise the Lord. మీరు బైబిల్ గ్రంథాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచించినట్లయితే దేవుని స్తోత్రం. యోబు నీతిపరుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, భూమి మీద చెడుతనం విడిచి చెడుతనం విసర్జించిన వాడు, నేను దేవుని అందరూ భయభక్తుల వాడు. అతను వంటి వాడు భూమి మీద ఒక్కడును లేడు. దేవుని వాక్యం చెప్తుంది. ఒకసారి దేవుని పాదాల దగ్గర జ్ఞాపకం చేసుకోండి. నోవహు లేఖనంలో నోవహును గురించి 7వ అధ్యాయం ఆది కాండము 7వ అధ్యాయం మొదటి వచనం చదివితే, నీ ఒక్కడవే తరం వారిలో నీతిమంతుడు నాకు కనిపిస్తున్నావు. అంత దైవికమైనటువంటి వ్యక్తి నోవహు. ఆయన దేవుడు ఉన్నది ఉన్నట్టుగా దేవుడు చెప్పిన కొలతల్లో ఓడగట్టిన అత్యున్నతమైనటువంటి వ్యక్తి నోవహు. జీవితంలో అంత దేవుని వాక్యానుసారమైన వ్యక్తి నోవహు. అలాంటి నీతో అనేక మంది వ్యక్తులు ఉండొచ్చు, కానీ నీవే తరంలో నీతిమంతుడిలా కనిపిస్తున్నావు. నీవు ఒక్కడవే.
అని లేఖనాలు స్పష్టపరుస్తున్నాయి. అలాంటి వారు ఆ దేశంలో ఉన్నా కూడా ఆ దేశం రక్షణ పొందడానికి కష్టం అని అప్పుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఆ దేశము విశ్వాసఘాతకమైంది కనుక నేను మీరు కూడా తండ్రి పాదాల దగ్గర విశ్వాసఘాతకులు కాకూడదు. ఆయన చిత్తాన్ని, ఆయన కొరకే మనం పుట్టినవారు, ఆయన మహిమ కొరకు మనం పుట్టినవారు, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన కొరకు మనం పుట్టినవారు, ఆయన రాజ్యాన్ని వ్యాప్చడానికి పుట్టినవారు. మనం ఆయన మన కొరకే మనం పుట్టించాడు. బైబిల్ గ్రంథంలో ఉంది, దేవుని కొరకు మనుషులను కొని అన్నాడు. నువ్వు దేని కొరకు పట్టబడ్డావో జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. దేవుడు ఎందుకొరకు మనం పట్టుకున్నాడో జ్ఞాపకం. నువ్వు దేవుని కొరకే కొనబడ్డావు అన్నాడు. మనం దేవుని రాజ్యం అని బైబిల్ గ్రంథం చెప్తుంది. మనం మామూలు కాదు, మనమందరము దేవుని రాజ్యం. ప్రైజ్ బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆయన మనల్ని పరిపాలిస్తేనే మనకు ఆశీర్వాదం. ఆ వాక్యం మనం పరిపాలిస్తేనే మనకు ఆశీర్వాదం. ఆ పరిశుద్ధాత్మని పరిపాలిస్తే మనకు కాదు. మన సొంత ఆలోచన కానీ, సొంత ఉద్దేశం కానీ, సొంత నీతి కానీ, స్వయిష్టం కానీ, స్వబుద్ధి కానీ, సొంత ఆలోచన మనం పరిపాలిస్తే మనం ఫెయిల్ అయిపోతాం. దేవుడు వాక్యం మనం పరిపాలించాలి, పరిశుద్ధాత్మని పరిపాలించాలి, దైవ చిత్తం మనం పరిపాలించాలి, అలాంటి దేవునికి ఆత్మని పరిపాలించాలి, సర్వశక్తులు ప్రభు మనం పరిపాలించాలి. అలా మనం పరిపాలిస్తే మన హృదయం, మన ఆత్మ దేవుని రాజ్యంగా, దేవునికి అనుకూలంగా, దేవుని చిత్తానుసారంగా, దేవుని మహిమకరంగా ఆయన ఆశీర్వాదాలు పొందుకునే దైవ కృపలో మనం వర్ధిల్లడానికి అవకాశం ఉంటుంది. విశ్వాసఘాతకం కాకూడదు అంటున్నాడు తండ్రి. ఎవరు విశ్వాసఘాతకులు కాకూడదు, నేనైనా మీరైనా. ఎందుకంటే ఆయన దేని గురించి మన తన కృపచేత ఒకటోది దేవుని కొరకు మనం ఆయన కొరకు కొన్నాడు. రెండోది మనల్ని పరలోకాన్ని నడిపించడానికి కొన్నాడు, మనకి దేవుని రాజ్యం ఇవ్వడానికి కొన్నాడు. మన్ని అత్యున్నతమైనటువంటి రాజ్యంలో ఆయన ప్రక్కన వేయడ పరిపాలనలో మన్ని పరిపాలన పాలుభాగస్తులు చేయడానికి ఆయన అద్భుతమైన ఆశీర్వాదం మనం కూడా పొందుకోవడానికి దేవుడు మనకి కృపించి అందుకు మనకు కొన్నాడు. ఎంతో విలువైనటువంటి స్థితిని మనకి ఇవ్వడానికి దేవుడు మన అన్ని విధాలు ఏర్పరచుకొని కొన్ని కొన్ని మన జీవితాన్ని ఆశ్రయించాడు. కనుక విశ్వాసఘాతకులం కాకూడదు. ప్రభా, నేను విశ్వాసఘాతకుడిని ఘాతకురాల్ని కాకూడదు ప్రభా, నన్ను కనికరించు, సహాయం చేయ ప్రభా. తండ్రి కనికరించండి. అందుకే బైబిల్ గ్రంథంలో ఉంది, లేఖనాలు చెప్తున్న దేవుని వాక్యంలో సౌలు, ఒకప్పుడు సౌలు అతని వంటి వాడు ఎవరు లేరట. మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలన తీసుకుంటే లేఖనాల్లో రాయబడింది. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనం చదవండి. మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనం.
అప్పుడు
సమూయేలు ఆ జనులందరిలో యెహోవా ఏర్పరిచిన వాడిని మీరు చూచితిరా? జనులందరిలో అతని వంటి వాడు ఒకడును లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెట్టుచు రాజు చిరంజీవియగుగాక అని కేకలు వేశారు.
అతని వంటి వాడు ఒక్కడు లేడని సమూయేలు చెప్తున్నాడు. జనులందరిలో అతని వంటి వాడు లేడు. అతని ప్రారంభ దశ అద్భుతం, చాలా ఆశీర్వాదకరంగా ప్రారంభమైంది. సమూయేలు చేత అభిషేకించబడ్డాడు దేవుడు. సమూయేలు అభిషేకించబడ్డాడు, తైలపు కొమ్ముతో అభిషేకించు రాజుగా, ఇశ్రాయేలుకి మొదటి రాజుగా అభిషేకించు. బెన్యామీను గోత్రీయుడు, కీషు గర్భాన పుట్టినవాడు, కీషు తండ్రి అతనికి. అలాంటి వాడు జీవిత ప్రారంభం చాలా అద్భుతంగా ఉంది. కానీ తర్వాత చూస్తే దైవ చిత్తాన్ని అతిక్రమించి నేను ఎందుకు ఇతను రాజుగా చేశానని అతను పశ్చాత్తపడుతున్నాడు. ఎందుకు ఇతను రాజుగా చేశాను? దేవుడు అతన్ని పశ్చాత్తపడ్డాట. అమాలేకీయులు సర్వనాశనం చేయమని దేవుడు కోరినప్పుడు దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి తన సొంత ఆలోచన నెరవేర్చుకొని దైవ చిత్తాన్ని పక్కన పెట్టాడు. తన సొంత ఆలోచన నెరవేర్చుకున్నాడు. దేవుడు వద్దన్న పని చేశాడు. దైవ సంకల్పాన్ని వ్యతిరేకంగా ప్రవర్తించాడు. బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. అలాంటి రాజు చివరికి అతని యొక్క అంతం ఎంత భయంకరంగా ఏంటంటే చాలా ఘోరతం. ఒక సాధారణ మనుషుడు కాదు, తనకు తానే ఆయన కత్తి పట్టుకొని పొడుచుకొని చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పరిచింది. భయానకమైన పరిస్థితి ఏర్పడింది. నన్ను చంపమని ఆ యొక్క ఆయుధాలు మోసిన వాడితో కూడా చెప్పిన, ఆయుధాలు మోసిన వాడు చెప్తాడు, నేను చంపను నా యజమాని, నేను చంపలేను, నా వల్ల కాదు. ఇంకా నువ్వు చంపేదాన్ని తనే కత్తి మీద పడిపోయి చచ్చిపోతాడు. అలాంటి చావు ఎవరికి రాలేదు. అంటే అతను వంటి వాడు ఒక్కడు లేడు. కానీ అలాంటి వాడు బైబిల్ గ్రంథం ఎంత భయానకం. కారణం విశ్వాసఘాతంగా దైవ చిత్తాల మీద తన సొంత ఆలోచన చేశాడు. కాదు, దేవుని గ్రంథం చెప్తుంది, నేను మీరు మన సొంత ఆలోచనలు, సొంత క్రియలు, సొంత ఉద్దేశాలు, సొంత ప్రణాళికలు పక్కన పెట్టి ఈ సంవత్సరం దేవుడు మనకి ఏం నియమించాడో, ఎలాగా దేవునికి ఆత్మ నడిపించబోతున్నాడో, దైవ చిత్తాన్ని మనం ప్రాధాన్యత ఇచ్చి నేనైనా మీరైనా దైవాక్యంలో అలాంటి వ్యక్తిగా ఉండడానికి మనం ప్రభు పాదాలు పట్టుకొని మనం అప్పగించుకోవాలి. చూసారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథం చెప్తుంది, లేఖనాలు మనం పరిశీలనగా మన దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఎంత అద్భుతం. బైబిల్ నోవహు, దానియేలు, యోబు వంటి వారు ఆ దేశంలో ఉన్న ఆ దేశానికి కరువు ఖడ్గాన్ని నేను రప్పిస్తాను అని చెప్పాడు బైబిల్ గ్రంథంలో. అలాంటి పరిస్థితి మనకొద్దు. మనందరం నేర్చుకుందాం. ప్రభా, నేను ప్రార్థనా జీవితంలో విశ్వాసంగా, ఆత్మీయ జీవితంలో విశ్వాసంగా, నా కుటుంబంలోని విశ్వాసంగా, నేను సంఘముతో విశ్వాసంగా, దేవుని పాదాల దగ్గర అన్నిట్లో విశ్వాసపరంగా ఉండేలాగా సహాయం చే ప్రభా. నేను విశ్వాసఘాతంగా వద్దు నాయనా, నాకు వద్దయ్యా. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో దేవుని పాదాల దగ్గర నేర్చుకుందాం. నేను ఒక దగ్గర మలాకి గ్రంథంలో ఇక్కడ చదివాను, మీరు విశ్వాసఘాతకులు కావద్దు అని మలాకి గ్రంథం కూడా రాస్తాడు. ఒక భార్య విషయంలో, భర్త విషయంలో రాస్తాడు. ఎవరు చూడండి, కుటుంబ విషయంలో కూడా రాస్తాడు. అది నేను చదివాను. మలాకి గ్రంథము ఉంది. మలాకి గ్రంథము 2వ అధ్యాయం ఆఖరి 16వ వచనం చూడండి.
భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీయుల దేవుడు యెహోవా సెలవిచ్చున్నాడు. మరియు ఒకడు తన వస్త్రమును బలాత్కారంతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి మీ మనసులను కాచుకోండి, విశ్వాసఘాతకులు కాకుడి.
చూసారు, ఎవరు ఏ భర్త తన భార్యను విడనాడద్దు, ఏ భార్య తన భర్తను విడనాడద్దు. దైవాక్యం విశ్వాసఘాతులు కావద్దు. మీరు కుటుంబంలో విశ్వాసఘాతం కాదు, సంఘంలో విశ్వాసఘాతం కావద్దు, సమాజంలో దేవుని రాజ్య పనిలో దైవ చిత్తంలో నెరవేర్చట్లో మీరు విశ్వాసఘాతులు కాకూడదు అని దేవుని వాక్యం స్పష్టంగా. ఏ దేశంలో మనం విశ్వాసఘాతం, ఏ దేశంలో విశ్వాసఘాతం కాకూడదు. మీరు ఆలోచించండి. దేవుని పాదాల దగ్గర మనం నేర్చుకుందాం. ప్రభా సహాయం చేయడం. సొదొమ గొమొర్రా పట్టణంలో విశ్వాసఘాతంగా దేవుని వాక్యాన్ని వ్యతిరేకంగా, దైవ చిత్తాన్ని వ్యతిరేకంగా బాలు వృద్ధులు ఎవరు కూడా వ్యభిచారంగా ప్రవర్తించారు. పట్టణాన్ని దేవుడు తగలబెట్టాడు. భయంకర పరిస్థితి ఏర్పడింది. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఏ దేశం విశ్వాసఘాతం ఉంటుందో, ఏ మనుషుడు విశ్వాసఘాతం ఉంటాడు, ఏ వ్యక్తి, ఏ స్త్రీ, ఏ పురుషుడు, యవనస్తులు ఎవరు విశ్వాసఘాతం. ఈ రోజు ఆయన పెట్టిన కృప మనకి. నేను మీరు జీవిస్తున్నాం, మనకి చదువుకుంటున్నాం, ఉద్యోగాలు వస్తున్నాయి, లేకపోతే దేవుని కృప బట్టి బతుకుతున్నాం అంటే ఆయన కృపే. దీంట్లో మనం విశ్వాసఘాతంగా ఉండొద్దు, ఎవరు వాక్యాన్ని మిత్రం ఉండొద్దు. Praise the Lord. దయచేసి ప్రతి ఒక్కరు నేర్చుకుందాం. ప్రభా నువ్వు కృప చూపించండి అయ్యా. ప్రతి ఒక్కరు దేవుని రాజ్య పనిలో లగ్నమవుదాం. యవ్వన బిడ్డలు ఎందుకు దేవుని శక్తి ఇచ్చాడు, ఎందుకు బలం ఇచ్చాడు, ఎందుకు కృప ఇచ్చాడు, ఎందుకు ఆశీర్వదించాడు, ఎందుకు మంచి తల్లిదండ్రులు ఇచ్చాడు, ఎందుకు అన్ని విధాలు మనం చూస్తున్నాడు. మీరు విశ్వాస పరులు కావాలి తప్ప విశ్వాస ఘాతులుగా ఉండకూడదు. మన కొరకు మనం జీవించేవారం కాకూడదు, యేసు కొరకు జీవించేవారం కావాలి. ఇంత ధన్యమైన జీవితం ఇచ్చిన తర్వాత దేవుడు ఈ జీవితం దేవుని కొరకే, యేసయ్య కొరకే, నా యేసయ్య కొరకనే ఆయన కొరకు జీవించి ఆయన మహింపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. అందుకే ఎవరు విశ్వాస ఘాతకులు కాకూడదు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఒక దగ్గర నేను చదివాను, శంకుబుడి కూడా యిర్మీయా గ్రంథంలో అనుకుంటాను, 7వ అధ్యాయంలో ఉంటుంది. అయినా దేవుడు తలక న్యాయ విధులను వాడు ఎరగరట. చూడండి, యిర్మీయా గ్రంథంలోనే నేను మాట చదివాను. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం ఎంత ఉంటుంది? 8వ అధ్యాయం అండి. 8వ అధ్యాయం 7వ
ఏడవ వచనం భాస్కర్. ఆకాశం వరకు ఎగురు శంకుపూడి కొంగైనను తన కాలమును ఎరుగును, తెల్ల గువ్వయు మంగళకత్తి పెట్టయు ఓదే కొరకు తాము రావాల్సిన కాలము ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు.
చూసారా?
నా ప్రజలు దేవుని న్యాయ విధిని ఎరుగరు, వాళ్ళ ఇష్టానికి అప్పగించుకుంటున్నారు. ఎద్దు తన కామందుని ఎరుగును, గాడి తన సొంత వాని దొడ్డిని తెలుసుకొను. అయ్యో, ప్రజలు ఒక పశువులు అంతగా, జంతువులు అంతగా దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాలు వారికి ఉన్నాయా? మనకి లేదా? ఎంత బాధగా. అలా కాకుండా దేవా, నేను విశ్వాసఘాతకుడిని కాదు, విశ్వాసఘాతకుడిని కాదు తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన ధన్యతను కాపాడుకుంటూ, నువ్వు నాకు ఇచ్చిన జీవితాన్ని కాపాడుకుంటూ, నీకు అనుకూలంగా ఈ శరీరం, ఈ ప్రాణం, ఆత్మ, ఈ మనసు నీది కనుక నీ కొరకు, నీ మహిమ కొరకు జీవించే కృప. అయినా ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, కష్టపడి చదువుకున్నా, మీరు ఉద్యోగం ఏం చేసినా ప్రభు పని చేస్తూ, ప్రభు రాజ్యాన్ని వ్యాప్తి చేస్తూ, మనకి ఊపిరి ఇచ్చిన వాడు ఆయనే, ప్రాణం పెట్టిన వాడైనా, రక్తం కాచిన వాడైనా, బ్రతుకును మార్చిన వాడైనా, ఇన్ని చేసిన దేవునికి మనం, నేను మీరు విశ్వాసఘాతంగా ఉండకూడదు, ఉండకూడదు. ఒకవేళ దానియేలు, యోబు, నేను ఆ యొక్క నోవహు లాంటి సేవకులు ఉన్నా, ఒకళ్ళు వారు ఉన్నా, వారు తమను తాము రక్షించుకుంటారు తప్ప మిమ్మల్ని ఎవరిని ఎవరు ఏం చేయడానికి అవకాశం లేదు. ప్రభు రాకడ దినాలు చాలా సమీపం ఉన్నాయి. ఏ క్షణంలో, ఏ గడిలో, ఏ దినంలో, ఏ జాములో ఎప్పుడు ప్రభు వస్తారో ఎవరికి తెలియదు. మధ్యాహ్నం రాబోతున్నాడు. ఈ విషయం యావత్ ప్రపంచ క్రైస్తవులందరికీ తెలుసు. ప్రపంచంలో చాలా మంది అన్ని జనులు కూడా దేవుని యొక్క వాక్యం వింటున్నారు. చాలా మంది అన్ని జనులు కూడా ప్రభు యొక్క రాకడ గురించి నేను తెలుసుకుంటున్నారు. అని చాలా మంది వ్యక్తులు మార్చబడుతున్నారు. కనుక మన జీవితం కూడా నేర్చుకుందాం. నేను విశ్వాసఘాతంగా ఉండకుండా ప్రభా, నేను నా సమస్త జీవితంలో కూడా నేను విశ్వాస పరుణంగా, అనగా నమ్మకస్తునిగా, నమ్మకస్తురాలుగా, విశ్వాసపరునిగా, విశ్వాస పరురాలుగా ఉండడానికి కృపచే ప్రభాని ప్రార్థించ బద్దులుగా మనం ఉందాం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు ఇస్కరియోతు యూదా విషయంలో చాలా వేదన పడ్డాడు, చాలా బాధపడ్డాడు. నా సౌలు జీవితంలో విషయంలో కూడా చాలా బాధపడ్డాడు, విశ్వాసఘాతంగా ప్రవర్తించాడు. ఈ యొక్క ఇస్కరియోతు యూదా కూడా విశ్వాసఘాతంగా ప్రవర్తించాడు. రైతుల మీరు బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి. వారి యందు ఎంత నమ్మిక ఉంచి ఆ కృపించాడో, ఆ యొక్క సౌలుకి వచ్చి రాజుగా, ఇస్కరియోతు యూదాకి అపోస్తులుగా, సో ఆ యొక్క సంసోనికి ప్రతిష్ఠితునిగా, నాజీరు చేయబడిన వానిగా, ఎంత మంచి ఉన్నతమైనటువంటి అది యోగ్యమైనటువంటి చోటు వారికి ఇచ్చిన, స్థానాన్ని వారికి ఇచ్చిన వాళ్ళు కాపాడుకోలేదు. ఈరోజు మనం విశ్వాసఘాతులుగా ఉండొద్దు. ప్రభా, సంసోను ఒక స్త్రీని బట్టి తన విశ్వాసం కోల్పోయి విశ్వాసఘాతకుడైనాడు. వద్దయ్యా. ఇస్కరియోతు ఆ డబ్బును బట్టి తన విశ్వాసఘాతకుడు అయిపోయాడు. అయినా బైబిల్ గ్రంథంలో ఉంది, ఈ రాజు అయినటువంటి సౌలు ఈ లోక సంబంధమైనటువంటి ఈ బలిసిన పశువులు, బలిసిన ఎడ్లు, బలిసి వాటి వీటికి అనవసరంగా తన సొంత చిత్తాన్ని జరిగించి దైవ చిత్తాన్ని వ్యతిరేకించాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, అయ్యా మనం విశ్వాసఘాతులం కాకుండా మనం విశ్వాస పరులుగా ఉందాం, విశ్వాస పరిపూర్ణంగా ఉందాం. బైబిల్ గ్రంథం దేవుడి వాక్యం చెప్తుంది, ప్రభా ఏ దేశమైతే విశ్వాసఘాతం ఉంటుందో ఆ దేశాన్ని విరోధి అంటాడు. ఈ ప్రపంచంలో ఏ దేశమైనా సరే ప్రజలు విశ్వాసఘాతంగా ఉండటానికి వీల్లేదు, ఉండటానికి వీల్లేదు.
Praise God. దేవుని వాక్యం అది. ఏ వ్యక్తి విశ్వాసఘాతంగా ఉండటానికి లేదు. లేదా సృష్టికర్తను ఎరగాలి. ప్రభా ఆయన ఏంటో తెలుసుకోవాలి. ఆయన ప్రేమమయుడు, కనికరం వాడు, జాలిగలవాడని అర్థం చేసుకోవాలి. అయ్యా, ఆ పాపాన్ని విడిచిపెట్టి రక్షణ కొరకు దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థించాలి. రక్షణ పొందిన బిడ్డలు మనకు అప్పగించిన దైవిక చిత్తాన్ని నెరవేర్చుకుంటూ అయినా మనం కూడా విశ్వాస పరులమే బతకడం నేర్చుకోవాలి. మనకు అది తగదు. క్రీస్తుకు రాకడ సమయం అవుతుంది. ఆయన స్వరూపులో కట్టబడిన ఆ సార్వత్రిక సంఘంగా, ఆయన పెండు కుమార్తెగా మనం సిద్ధపడాలి తప్ప విశ్వాసఘాతకంగా మనం ఉండటానికి లేదు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను విశ్వాసఘాతుకురాన్ని ఘాతుకుని కాకుండా విశ్వాసపరునిగా, విశ్వాసంలో నిన్ను ఘనపరచువానిగా, నిన్ను సంతోషపెట్టేవానిగా, నీకు ఇష్టమైన వానిగా ఉండడానికి నన్ను కృపతో నింపునైనా అని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి.
పాస్టర్ గారండి, అండి, ఈరోజు ఎస్సీ మేడం గారికి దగ్గరికి వెళ్తున్నానండి. కొంచెం ప్రార్థన చేయండి.